హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే కాకరకాయ పాదండి. చూస్తున్నారు కదా, మా అమ్మ పెట్టిన కాకరకాయ పాదు. కాకరకాయలు అయితే చాలా బాగా కాసాయి. ఇది ఫస్ట్ కాపండి కాకరకాయలది. చూస్తున్నారు, చాలా బాగా కాసాయి కాకరకాయలు. ఇవి చేదు కాకరకాయలండి. కాకరకాయలు మేబీ నాకు తెలిసి చాలామందికి ఇష్టం ఉండకపోవచ్చు. ఈ కర్రీ ప్రాసెస్ తెలిసిన వాళ్ళైతే మంచిగా వండుకుంటారు. అట్లా వండుకుంటే బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి చేదు కాకరకాయలు. చాలా బాగా వచ్చాయండి కాకరకాయలు. వీటన్నిటిని కోసుకొని మంచిగా ఈరోజు కర్రీ అయితే ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూసేసేయండి. కర్రీ అయితే ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా పొయ్యి మీద బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా కాగిన తర్వాత కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేయాలండి వీటిని. ఇందులో పచ్చి వాసన అంతా పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ పచ్చివాసన అంతా పోవాలి. చేదు స్మెల్ కూడా వస్తుంది మనకి వేయించుకునేటప్పుడు. అది వేగేసరికి ఆ చేదు వాసన కూడా పోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఒక మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు తరుక్కొని వాటిని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనం ఫస్టే కాకరకాయ ముక్కలు ఎందుకు వేయించుకున్నామంటే అది చేదు పోతుంది, ముందుగానే వేయించుకోవాలి. తర్వాత వేయిస్తే చేదు అనేది అలానే ఉండిపోతుంది. సో దీనికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మరి కొంతసేపు ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా కలర్ చేంజ్ అవ్వాలి, అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నా కదా, ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ కారం వేసుకొని ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం.
చాలామంది ముందు ఉల్లిపాయలను వేసి వేయిస్తారు. అట్లా అయితే స్మెల్ అలానే ఉంటుంది, పచ్చివాసన అలానే ఉంటుంది, చేదు కూడా పోదు అనమాట. ఇప్పుడైతే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇది కూడా కొంచెం స్మెల్ పోయేంత వరకు వేయించుకుందాం. ఇది వేగిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. గ్లాస్ వాటర్ వేసుకొని దీన్ని ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనం ఒక గోళీ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోవాలి. ఆ చింతపండు గుజ్జునైతే ఇప్పుడు ఈ కర్రీలో వేసేసుకుందాం. ఇది చింతపండును కూడా ఒక ఐదు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. చింతపండు వేసుకోవడం వల్ల కూడా ఆ చేదు అనేది కొంచెం తగ్గుద్ది అనమాట కర్రీకి. అలాగే ఒక బెల్లం ముక్క అనమాట, అది చక్కగా నేను పౌడర్ కింద చేసుకున్నాను. అది ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు వేసుకొని ఇంకొక టూ మినిట్స్ అయితే సరిపోతుంది. ఒక రెండు నిమిషాల వరకు దీన్ని కర్రీని ఉడికించుకొని దించేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ అయితే, చేదు అయితే ఉండదు. ఈ పులుపు వల్ల అలాగే బెల్లం కూడా వేస్తున్నాం కాబట్టి ఆ తీపి వల్ల కూడా మనకి చేదైతే ఉండదు. చాలా బాగుంటుందండి కర్రీ, నాకైతే చాలా ఇష్టం. ఇలా కర్రీ ఇష్టమైన వాళ్ళు కామెంట్ చేయండి. చేదు కాకరకాయ ఇష్టమైన వాళ్ళు ఎంతమందికి ఇష్టమో నాకు కూడా తెలుస్తుంది కాబట్టి కామెంట్ చేయమంటున్నాను. ఇంతేనండి, చూస్తున్నారు కదా రెడీ అయిపోయింది. నేనైతే లంచ్ టైంకి లంచ్ అయితే చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you so much అండి. Thank you.